ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. తిరుప్పావైలో ఈరోజు 18వ పాశురాన్ని విన్నపం చేసుకొని దాని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాం. ముందుగా పాశురాన్ని విన్నపం చేసుకుందాం. உந்து மதகளித்தன் ஓடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோடியளைத்தனகான் மாதவி பந்தல் மேல் வல்கால் குயலினங்கள் கூவினகான் வந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் మగిழ்ందేలోరంబావాయ్. ఈరోజు పాశురంలో గోపికలు నీలాదేవిని మేల్కొల్పుతున్నారు. ఎందుకంటే నిన్న కృష్ణుడు లేచినా కూడా లేవకుండా పడుకున్నాడు కదా. అయితే అక్కడ చూసేసరికి బలరాముడు ఉన్నాడు. బలరాముడిని మేల్కొల్పారు. అయితే ఆ బలరాముడు కృష్ణుడు ఏడి అని అడిగితే నీలాదేవి గదిలో ఉన్నాడని చెప్పారు. చెప్తే ఇప్పుడు ఆ గది దగ్గరకు వచ్చి వీళ్ళను మేల్కొల్పుతున్నారు. ముందు నీలాదేవిని మేల్కొల్పుతున్నారు వీళ్ళు. ఈ పాశురము చాలా విశేషమైనదండి. ఇది శ్రీరామానుజుల వారికి అత్యంత ప్రియమైన పాశురమట. దీంట్లో ఏముందో మొత్తం మంచిగా శ్రద్ధగా విందాము. ఎందుకంటే రామానుజులకు ప్రియమైనది అంటే మన ఆచార్యులు ప్రియంగా చూసుకునే పాశురము అంటే ఎంత బాగుండాలి మరి. అందుకని అందరూ శ్రద్ధగా వినండి, ఆ రామానుజాచార్యులకు నమస్కరించుకోండి. మరి ఈరోజు గోపికలు కృష్ణ భగవానికి అత్యంత ప్రియురాలన్నమాట ఈమె నీలాదేవి అంటే. అసలు ఈమెను నప్పిన్న అంటారు. ఈమె ఎవరు అంటే భాగవతంలో నాగ్న జాతి అనే పేరుతో ఉంటుందన్నమాట. ఆ జాతి అమ్మాయి. కొంతమంది చెప్తారు వాళ్ళ మేనమామ కూతురు అని చెప్తారు. అంటే ఆ భాగవతంలో ఇచ్చిన దాని ప్రకారము. అయితే ఈమెను గెలుచుకుని అన్నీ ఛాలెంజ్లే కదా కృష్ణుడికి పెళ్ళి చేసుకోవడం అంటే. 8 మందిని చేసుకున్నా కూడా ఏదో ఒక ఛాలెంజ్ గెలిచి చేసుకుంటాడు. అట్లా ఈమెను ఎలా చేసుకున్నాడంటే 7 ఎద్దులను కలిపి కట్టాడట. అంటే చాలా బలిష్టమైన ఎద్దులు ఉంటాయి కదా, వాటితోని వాడి గర్వం అణిచి వాటిని తాడుతోని కట్టడం ఒకటి కాదు, అట్లా ఏడింటిని కలిపి ఒక తాడు కట్టాలి. అది ఛాలెంజ్. అది చేసి నిరూపించి ఈమెను పెళ్లి చేసుకున్నాడు అనమాట. అది గొప్పతనం ఇక్కడ. అంటే చాలా ఇష్టం కృష్ణుడికి నప్పినమ్మ అంటే అని చెప్తూ ఉన్నారు. అయితే ఆమె లేపితేనే కృష్ణుడు లేస్తాడట రోజు. అందుకని చెప్పి ముందు ఈమెను మేల్కొల్పుతూ ఉన్నారు వీళ్ళు. అయితే అక్కడేమో చక్కగా ఇంకా బలరాముడు ముసుగుదాన్ని అన్నాడు, ఇక్కడ కృష్ణుడు ముసుగుదాన్ని పడుకున్నాడు. ఇప్పుడు వీళ్ళు అక్కడికి వచ్చేసి వీళ్ళను మేల్కొల్పుతున్నారు. అయితే ఈ పాశురానికి అర్థం ఏంటి అంటే, మదపుటేనుగు బలం గలవాడు ఎవరు? మన కృష్ణుడు. వెనుదీయని భుజములు గలవాడు అంటే ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మదపుటేనుగు బలము కలవాడెవరు? శ్రీకృష్ణుడు. వెనుదీయని భుజం గలవాడేమో నందగోపుడు, ఎందుకంటే ఆయన రక్షిస్తూ ఉంటాడు. మరి అటువంటి నందగోపుని కోడలా అంటున్నారు ఇక్కడ. అంటే డైరెక్ట్గా నప్పినమ్మ అని పిలవట్లేదు. నందగోపుడు ఆచార్యుడు కదా, ఆయన ఉదార స్వభావం ఎంతో గొప్పది, ఆయన ఎవరేది అడిగితే అది ఇస్తాడని కిందటి పాశురంలో చెప్పారు కదా. మరి అటువంటి ఉదార స్వభావం కలిగిన నందగోపుని అంటే ఇంటి వంశాచారం ఉంటుందండి అందరికీ. అట్లా ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ వంశాచారాన్ని పాటిస్తారు. అంటే మామగారి పేరు ఎందుకు చెప్తున్నారు అంటే, మామగారు ఎలా ఉన్నారో వాళ్ళ కుటుంబం అంతా అలా ఉంటుంది అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇంటి పెద్ద ఎలా ఉంటే అందులో ఆ సంస్కారం అనేది అందరికీ ఉంటుంది అని చెప్తారనమాట. అయితే ఇక్కడ నీలాదేవి తలుపు తీయమ్మ, కాస్త నీ పరిమళము వెదజల్లుతుందట. కేశపాశములలో పూలు పెట్టుకుంది కదా, పూల వాసన వస్తూ ఉంది మాకు. మరి ఇంకా కోళ్ళేమో అరుస్తున్నాయి తెల్లవారినట్టు, కొక్కరకో అనే కోళ్ళు అరుస్తూ ఉంటాయి కదా. మరి మాధవి పందిరి మీదనేమో కోయిలలు, మల్లె చెట్టు మీద కోయిలలు కూస్తూ ఉన్నాయి మాటి మాటికి. మరి తెల్లవారిందని తెలుస్తలేదా, నువ్వు ఇంటి కోడలివి కదా, ఇంతసేపు పడుకుంటున్నావు, నీ చేతిలోనేమో బంతి పట్టుకున్నావు. రాత్రి అట బంతులాట ఆడినరట కృష్ణుడును నీలాదేవి, అలసిపోయి పడుకుందట. మరి నీ మేనబావను కీర్తించడానికి వచ్చాం మేము, నీవు సంతోషంతో లేచి నడిచి వచ్చి కాస్త నీ తామర పువ్వులు బోలిన నీ అరచేతితోని చక్కగా ఎర్రగా తామర పువ్వుల్లాగా ఉన్నాయట ఆమె చేతులు. అటువంటి అందమైన నీ చేతులతోని నీ చేతి గాజులు గల్లు గల్లుమంటాయి కదా ఏదన్నా పని చేస్తే. అప్పుడు వేసుకునేవాళ్ళు ఒక్కొక్కటే కాదు కదా గాజులు, చాలా గాజులు వేసుకునేవాళ్ళు. ఒకదానికొకటి దాకి సౌండ్ వస్తుంది. అట్లా గల్లు గల్లుమని అనుకుంటూ చక్కగా తలుపు తీయవమ్మా అని పిలుస్తున్నారు. అయితే ఇది బాహ్యంగా. మరి మనకు తెలుసు కదా దాని అంతరార్థం ఉంటుంది, విశేషార్థం, అది తెలుసుకుందాం. ఇప్పుడు అంతరార్థం ఏంటి? నప్పిన్నను నందుని కోడలా అని ఎందుకు పిలిచారు అంటే, నందుడు ఎట్లాంటి ఔదార్యం గలవాడు, ఎవరేది అడిగినా వాళ్ళు తృప్తి పడేంత ఇచ్చే ఉదార గుణం కలిగిన వాడు కదా. మరి అలాంటప్పుడు కోడలు ఎలా ఉండాలి? అలాగే ఉదార స్వభావం కలిగి ఉండాలి కదా ఆ ఇంటికి తగినట్టు. కాబట్టి నువ్వు మాత్రం మాకు ఆ తలుపు తీసి కృష్ణుణ్ణి చేరడానికి అవకాశం ఇస్తావు కదా, నందుని కోడలు అంటే నువ్వు కూడా ఉదారంగా ఉండాలి కదా మా పట్ల అని అర్థం వచ్చేట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అంత తెలివిగా. వీళ్ళు చిన్నపిల్లలేంటి చూడండి ఎంత బాగా మాట్లాడుతున్నారు. అయితే ఇంకా నందగోపుడు మరి ఆచార్యుడు ఏనుగు కలవాడెట్లయితాడు అంటే భగవానుడే మత్తగజము. ఇప్పుడు మనం అనుకున్నాం కదా అక్కడ ఏనుగు ఉంది ఈయన దగ్గర అంటే ఏమన్నట్టు, ఆ కృష్ణుడే ఏనుగు లాంటి వాడు, మత్త గజం అన్నమాట. అయితే ఈమె కేశపాశము గుబాళిస్తుంది అన్నారు. అంటే భగవానుడు పుష్పమైతే అమ్మ పరిమళమవుతుంది, అంటే కలిసి ఉంటారు అని మనము ఇన్నర్ మీనింగ్. ఎప్పుడు అమ్మవారు అనపాయిని కృష్ణుడితో కలిసి ఉంటుంది. మనకి గోదాదేవి చరిత్ర అప్పుడు మనం చదువుకున్నాం కదా. అయితే ఆ సుగంధం బయటకు వస్తూ ఉన్నది, స్వామి ఉన్నాడని మాకు తెలుస్తున్నది. అమ్మా నప్పిన్నమ్మా, పరమాత్మను అనుభవించిన పుష్పములు నువ్వు ధరించినావు కదా, మరి ఆ వాసన వస్తూ ఉన్నది మాకు, మమ్మల్ని కాస్త దయతలిచి ఆ పరమాత్మతోని చేర్చవా, మేము నీ బిడ్డలం కదా, మరి మేం లేనప్పుడు నువ్వు ఆనందంగా ఉండడం అనేది ఎట్లా కుదురుతుంది? పిల్లలు ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటే పిల్లలు లేకుంటే తోస్తుందా ఎవరికైనా? అయ్యో అయ్యో అని పిల్లల గురించి ఆలోచిస్తారు కదా.
మరి నీకు ఆనందము ఇస్తుందా మేము లేకుండా, కాస్త మన్ని కూడా లోపలికి రానియ్యి, పరమాత్మను చేరనియ్యి అని అంటున్నారు. అయితే మరి వీళ్ళకి అడ్డం ఏముందట అంటే తలుపులు అడ్డం ఉన్నాయి కదా. మరి ఆ తలుపులు ఏంటి అంటే మనకు భగవంతుడు మనను అనుగ్రహించాలి అంటే మనకు పూర్వజన్మ పాపాలు ఉంటాయి కదా, ప్రారబ్ధ కర్మలు ఉంటాయి. ఆ ప్రారబ్ధ కర్మలను ఏమంటాడు, మీకు ఈ కర్మలు ఉన్నాయి, కర్మానుసారము నీకు ఫలితం దక్కుతుంది అంటాడు పరమాత్ముడైతే. లెక్కకు లెక్కే కదా, మనకు ఎంత రావాల్సి ఉందో అంతే వస్తుంది. సుఖం ఎంతనో కష్టం ఎంతనో లెక్క ప్రకారం వస్తుంది. పరమాత్ముడు అయితే లెక్కలు చూస్తాడు, నీ పాపము ఎంత ఉంది కాబట్టి నీకు దర్శనం ఇవ్వడానికి వీలు కాదు అంటాడు. అయితే మరి పరమాత్మ అయితే అలా అంటాడు కాబట్టి భగవత్ ప్రాప్తికి ప్రతిబంధకంగా ఉన్న తలుపులు ఉన్నాయి కదా, మరి అమ్మ పురుషకారంతో అమ్మ అయితే ఏం చేస్తుంది, అయ్యో మన పిల్లలండి పాపము మీకోసం ఎదురు చూస్తున్నారు, కష్టపడి పొద్దున్న చలిలో వచ్చారు, కాస్త దర్శనం ఇవ్వండి ఏం కాదు అని మధ్యలో వచ్చేసి తలుపులు తీసేసింది అనుకోండి, పరమాత్మ దర్శనం అయిపోతుంది కదా మనకు. అది అమ్మ చేసేది, అమ్మతనము అనేది అది మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఆ జగన్నాథుడే తండ్రి మనకు, ఆ అమ్మనే మనకు జనని. అట్లనే మన కుటుంబంలో కూడా తల్లిదండ్రులు పిల్లలను తండ్రిని కలుపుతూ ఉంటారు. ఇగో మీ నాన్న అని తల్లి చెప్తేనే పిల్లడికి తెలుస్తుంది, పుట్టిన చిన్న పిల్లవాడికి. తెలిసిన తర్వాత ఎలా మసులుకోవాలి, వాళ్లకు వీళ్లకు మధ్యలో అనుసంధానంగా అమ్మ ఉంటుంది ప్రతి విషయంలో కూడా. వీళ్ళ పిల్లలకి ఏదైనా కావాలన్నా వాళ్ళు కావాలని అమ్మను పోయి అడుగుతారు. అమ్మ ద్వారా నాన్నకు రికమెండేషన్ పోతే అది మంచిదా చెడ్డదా ఆలోచించి అప్పుడు లభిస్తుంది కదా. ఇప్పుడు అదే నీలాదేవి ఆ తలుపులు తీయమ్మా, నువ్వన్నా మేం లేకుండా నువ్వేం ఆనందంగా ఉంటావు, పిల్లలు లేకుండా తల్లి ఆనందంగా ఉంటుందా అని అడుగుతూ ఉన్నారనమాట. అట్లా మేల్కొల్పుతున్నారు. మరి తెల్లవారిందని ఎట్లా చెప్తున్నారు అంటే కోళ్ళు అరుస్తున్నాయి కదా. కోళ్ళు ఎప్పుడు అరుస్తాయి? పొద్దున పూట కోళ్ళ కూతలు వినబడేవి ఇంతకుముందు పూర్వకాలంలో, ఇప్పుడేం లేవు. అవి కూడా అరవట్లేదు పాపం, నిద్రపోతున్నాయి. అయితే భగవద్భక్తులే కోళ్ళు. వాళ్ళు భగవద్భక్తులు పొద్దున 5ంటికి నగర సంకీర్తన చేసేవాళ్ళు పూర్వకాలంలో. కొంతకాలం కిందట కూడా ఉండే, ఇప్పుడిప్పుడు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు.
అయితే కొన్ని వేరువేరే వినబడుతుంటాయి మనకు నగర సంకీర్తనలు, మనవి కాదు. అయితే చెత్త పోగుల్లో ఇవి ఏం చేస్తాయట, వీటి గొప్పతనం ఏంటంటే మీకు తెలుసా అసలు కోడి యొక్క గొప్పతనం? అది ఏం చేస్తుంది, చెత్త కుప్పలో ఏరుకుంటుంటుంది, ముక్కుతోని ఇట్లా ఇట్లా అని ఏరుతుంది. అది తినే ధాన్యం ఉంటేనే అది తీసుకుంటుంది. దానికన్నా విలువైంది బంగారంది దొరికినా కూడా దానికి అవసరం లేదు, పడేస్తుంది. బంగారం కదా తీసుకొని దాచుకుందాం అనుకోదు, రత్నం దొరికినా కూడా పడేస్తుంది. అంటే ముక్కుతోని పక్కకు దోసేసి దానికి కావాల్సిందే తీసుకుంటుంది అనమాట. అట్లనే భాగవతోత్తముడు సంసారంలో ఉన్నప్పుడు ఆ సారంలోని విషయాలందు ఆసక్తి ఉంటుంది. ఇక్కడ ఎన్నో ఉంటాయి, మనకు కావాల్సిన ఎన్ని రకాలు ఉన్నాయి జీవితంలో, అన్నీ రమ్మని పిలుస్తూ ఉంటాయి. కానీ మనకు అవసరం ఉన్న భగవద్ విషయాన్నే మనం ఆహారంగా తీసుకోవాలి. కానీ అట్లా ఎంతమంది తీసుకుంటారు? ఏది కనబడితే అది. కోడికి కూడా జ్ఞానం ఉన్నది, దానికి అవసరం ఉన్నదే తీసుకుంటుంది. అందుకే చెప్తాడు కదా, జీవులలో ఏ జీవికి కూడా నువ్వు ఆలోచించుకునే శక్తి ఇయ్యలేదు. అన్నీ భగవంతుడు చెప్పినట్టే అది ఏ ఆహారం తినాలో అదే ఆహారం తింటుంది, ఎంత తినాలో అంతే తింటుంది. కాబట్టి వాడికి హాస్పిటళ్ళు ఇవన్నీ ఏమ పని లేదు, అవి హాయిగా ఆనందంగా జీవిస్తాయి, మరణిస్తాయి అంతే. కానీ మనకేంటి, మనకు స్వాతంత్రం ఇచ్చిండు అనుకొని మనకు ఆలోచన ఇచ్చిండు కాబట్టి దానివల్ల మనం చెడిపోతున్నాం అన్నమాట. ఇక్కడ మనకు ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కనబడుతున్నాయి కాబట్టి భగవద్ విషయాన్ని తప్ప మిగతా అన్ని మనం భుజిస్తున్నాము అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. అయితే దాన్ని మనకు అవసరం ఉన్న భగవద్ విషయాన్ని మనం తీసుకోవాలి. మాధవి లత అంటున్నారు. లత అంటే ఎప్పుడు కూడా ఒకదానికి డిపెండ్ అయి ఉంటుంది. అంటే పందిరిపై కోయిలలు గుంపులుగా ఉన్నాయంటున్నారు. మరి ఇక్కడ భగవంతుడే పందిరి, అమ్మవారు లత, అంతే కదండి. ఆ కోయిలలు ఎవరట అంటే ఆళ్వార్లు. ఆళ్వార్లే కదా కీర్తించిండ్రు భగవంతుణ్ణి, అందుకని వాళ్ళు కోకిలలు, ఆళ్వార్లు. మరి గుడ్డును, ఆ కోకిలలు పెట్టిన గుడ్డును దానికి అది పొదగదట, అది గుడ్డు పెట్టి వెళ్ళిపోతుంది. కాకులు వచ్చి పాపము వాటి గుడ్లతోని ఈ గుడ్లను కూడా అవి పొదుగుతాయట. కాకి చేత గుడ్లు పొదగబడతాయట. మరి ఆళ్వార్లు కూడా ఏం చేస్తారు అంటే భగవత్ కటాక్షంతో తొలగించుకొని భక్తి రూపాన జ్ఞానాన్ని పొందుతారు వాళ్ళు. పొంది వాళ్ళు ఈ కోకిలలు మామిడి చెట్లు చిగుర్లు తిని మధురగానం చేసినట్టు వాళ్ళు ఏం చేస్తారు, ఆ భగవంతుణ్ణి ఉపనిషత్తులు, పురాణాలు, ప్రవచనాలు అన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళు. అయితే కోకిల గానము పంచమ స్వరంలో ఉన్నట్టు వాళ్ళు వాళ్ళు శ్రీ సూక్తులు సామవేదంలో చేస్తారట. అది ఇక్కడ కోకిలలకు ఆళ్వార్లకు పోలికను చెప్తూ ఉన్నారు. అక్కడ పందిరి ఎవరు, మాధవి లత ఎవరు అంటే అమ్మవారు, పందిరేమో భగవంతుడు, దాని మీద కూసే కోకిలలు ఆళ్వార్లు అని చెప్తూ ఉన్నారు. మరి మాధవి అంటే ఎవరు? లక్ష్మీ అమ్మవారు కదా. లక్ష్మీ అమ్మవారు ఎవరిని ఆశ్రయిస్తుంది? నారాయణ్ణి ఆశ్రయిస్తుంది. మరి శ్రీమన్నారాయణ తత్వం అనేదే ఇది. కోకిలలు ఆళ్వార్లు, ఆళ్వార్లు అమ్మవారిని ఆశ్రయిస్తే ఆ నారాయణ్ణి చేర్చుకోవచ్చు అట్లా. మరి గోపికలు ఇంకొక విశేషం ఏంటంటే చెప్తున్నారు ఇక్కడ, నీలాదేవి తన చేతిలో ఒక బంతి ఉన్నది అన్నారు కదా, అది ఏటట అంటే చేతనులు. ఈ జగత్తంతా ఒక బంతి ఆకారంలో ఉందట ఆ నీలాదేవిలో. ఇంకో చేతిలో కృష్ణ పరమాత్మ ఉన్నాడు. ఈ బంతిని జీవులను తీసుకొని వెళ్ళి నారాయణునికి అందిస్తుందన్నమాట. ఆ పరమాత్మకు తన చేతితో ఈ జీవులను చేరుస్తుంది. మరి భగవాన్ని పొందడంలో జీవునికి సహాయపడుతుంది శ్రీ. శ్రీ అంటే పురుషకారం, లక్ష్మీతత్వము ప్రధానమైనది. ఇంట్లో ఒక కుటుంబంలో అమ్మ ప్రాముఖ్యత ఎలా ఉన్నదో ఇప్పుడు అదే చెప్తూ ఉన్నారు. అందుకే అమ్మను మాతృదేవత అంటారు. మరి అయితే అదేవిధంగా ఇక్కడ స్త్రీ పురుషకారము అంటే మధ్యవర్తిని అన్నమాట. భగవంతుణ్ణి మనను పిల్లలను చేర్చడానికి ఆమె ఉపకారం చేస్తుంది, మనకు భగవాన్ని ఆశ్రయింపజేస్తుంది మనను. అంటే భగవానుని హృదయంలో ఎప్పుడూ ఉంటుంది. మనము అర్థించినప్పుడు, మనం అమ్మవారిని కీర్తించినప్పుడు ఏం చేస్తుంది, మన కోసము ఆ భగవాన్ని వదిలిపెట్టి మనతో చేరి ఆ భగవాన్ని కీర్తిస్తుంది. కీర్తించగానే, అమ్మవారు కీర్తించగానే ఆయన దయామయుడైపోతాడు. అయిపోయినాక మళ్ళీ అమ్మవారు అయ్యవారి దగ్గరికి వెళ్ళి అయ్యవారితో కలిసి మనను అనుగ్రహిస్తుంది. అట్లా మనకు పురుషకారాన్ని అందిస్తుంది అమ్మ అని చెప్తున్నారు ఇక్కడ. మరి స్వామి కృపతో మనల్ని పొందినప్పుడు మరి మళ్ళీ ఆ స్వామితో కలిసి మనను అనుగ్రహిస్తుంది. కాబట్టి ఆ శ్రీయపతులు ఇద్దరు, శ్రీ శ్రీయపతి, శ్రీయపతులు ఇద్దరు కూడా మనకు ప్రాప్యము, మనం పొందేది. కాబట్టి ఎప్పుడు కూడా ఇద్దరిని మనము తలుచుకోవాలన్నమాట. వాళ్ళ పిల్లలం మనం అందరము. ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి యొక్క సంతానంగా వాళ్ళు భావిస్తుంది అమ్మ. కాబట్టి పరమ పురుషార్థం ఏమిటి అంటే వాళ్ళకు చెందిన వాళ్ళం కాబట్టి వాళ్ళని చేరడం. ఇప్పుడు మనం ఎక్కడికి బయటకు పోయినా మళ్ళీ మన ఇంటికి ఎందుకు వస్తాం? ఎవరన్నా చిన్న పిల్లోడు దారి తప్పితే మీ అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు అడ్రస్ అడిగి మళ్ళీ తీసుకొస్తారు వాళ్ళ ఇంటికి. ఎందుకు అంటే వాళ్లకు చెందిన పిల్లలు. అట్లనే మనము ఈ భూమి మీదకి రాకముందు ఎవరి పిల్లలము? ఆ శ్రీయప్పతి యొక్క పిల్లలము. కాబట్టి మనం ఇక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి పోవాలి? అక్కడికే చేరుకోవాలి. ఆ అమ్మ పురుషకారంతో మనం చేరుకోగలుగుతాం. అమ్మ చెప్తుంది, అయ్యోనండి వీళ్ళు మన పిల్లలు, పాపం ఏదో తెలియక తప్పులు చేసిండ్రు, ఏం కాదు క్షమించి తీసుకుందాము అని చెప్పి మనను మన తప్పులను మన్నింపజేసి ఆచార్యుడు మనను సరిదిద్ది అప్పుడు మళ్ళీ అక్కడికి చేరుస్తారనమాట. ఇట్లా మరి ఇది మన రామానుజులకు ఇష్టమైంది కదా. ఎందుకు ఇష్టము అంటే వీరికి ఓసారి ఏం చేసిండ్రు, తిరుప్పావును పాడుతూ అనుసంధానం చేస్తూ ఇంటింటికి భిక్ష కోసం పోతున్నారట. ఈ పాశ్రం 18వ పాశ్రం చదవడానికి పోయేసరికి అక్కడ గురువు గారు మహాపూర్ణుల ఇంటికి పోయినరట. అది చదువుకుంటూ అక్కడ వాకిటిలో నిలబడి వీరు ఆ గురుపుత్రిక అత్తులాయమ్మ ఉన్నదట. ఆమె తలుపు తెరిచి భిక్ష ఇస్తా అనుకున్నదట. అయితే ఆ సన్నివేశం చూసి గాజుల చప్పుడైంది. మనకి ఇందులో గాజుల చప్పుడు చేసుకుంటూ రామ్మ తలుపు తీయి అన్నారు కదా, ఆ భావాన్ని ఇక్కడ ప్రత్యక్షమైపోయింది. అత్తులాయమ్మ గాజుల చప్పుడుతోని తలుపులు తీసి భిక్ష వేయడానికి వస్తే వారు ఆ నీలాదేవిని చూసినంత భ్రమపడిపోయి మూర్చిల్లినట భక్తితోని. అబ్బా ఎంతటి తాదాత్మ్యం వాళ్ళకి రామానుజాచార్యులకు. అయితే ఈ విషయము అప్పుడు ఆ మహాపూర్ణులకు చెప్పిందట ఆమె, ఆ అమ్మాయి వెళ్ళి అయ్యో ఇలా అయింది అని. అంటే అప్పుడు వారు వచ్చి అయ్యో దాంట్లో తాదాత్మ్యంలో ఉన్నారు, ఆ తిరుప్పావు చదువుతున్నారు కదా అని నీళ్లు చల్లి మళ్ళీ మేల్కొల్పినరట. అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరిని మేల్కొల్పడము అనేది ఈ పాశురంలో నీలాదేవిని మేల్కొల్పినాం. రేపు ఇద్దరిని కూడా మేల్కొల్పడం అనేది జరుగుతుంది. అందుకే ఈ పాశురము అంత ఇష్టమైంది కాబట్టి రామానుజ తిరుప్పావై జీయరు అని పేరు వచ్చిందనమాట అప్పటి నుంచి రామానుజాచార్యులకు. ఇదండి మరి ఈ పాశురం యొక్క విశేషము. మనం కోడలంటే ఎలా ఉండాలి, మామగారు ఎలా ఉండాలి, మరి మనము భగవద్భక్తిని ఎలా కలిగి ఉండాలి, మనకు ఏది అవసరమో ఎలా తీసుకోవాలి, ఒక కోడిని చూసి నేర్చుకోవాలి మనము కదండి. చాలా ఉన్నాయి మనము నేర్చుకోవాల్సిన ఇందులో మరి. కాబట్టి ఇవన్నీ స్మరించుకుంటూ ఆ కృష్ణుడిని నారాయణుణ్ణి చక్కగా భక్తితో స్మరిస్తూ ఈ రోజంతా ఉందాము. తెల్లవారి ఇంకో పాశ్రానికి వెళ్దాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.